Telangana Group one అభ్యర్థులకు Alert. త్వరలోనే Group 1 ప్రిలిమ్స్ ఫలితాలు విడుదల కానున్నాయి. ఇప్పటికే ఓఎంఆర్ ఇమేజింగ్ పత్రాలు అందుబాటులోకి వచ్చిన సంగతి తెలిసిందే. ఇక త్వరలోనే ప్రిలిమ్స్ ఫలితాలను విడుదల చేసేందుకు అధికారులు సిద్ధమవుతున్నారు. మరోవైపు మెయిన్స్ కు ఒకటి ఈస్టు వంద నిష్పత్తిలో అభ్యర్థులను ఎంపిక చేయాలని అభ్యర్థులు డిమాండ్ చేస్తున్నారు. జూన్ తొమ్మిదవ తేదీన Telangana Group 1 ప్రిలిమ్స్ పరీక్ష నిర్వహించిన సంగతి తెలిసిందే. ఈ పరీక్షకు మొత్తం మూడు పాయింట్ సున్నా రెండు లక్షల మందికి పైగా అభ్యర్థులు హాజరయ్యారు. ఇదిలా ఉండగా మెయిన్స్ పరీక్షల షెడ్యూల్ కూడా విడుదలైంది. అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు ఈ మెయిన్స్ పరీక్షలను నిర్వహించనున్నారు. Group 1 ప్రిలిమ్స్ ఫలితాలు త్వరలోనే విడుదల కానున్నాయి. ఇప్పటికే కీలు విడుదల కావడంతో పాటు అభ్యంతరాల స్వీకరణ ప్రక్రియ కూడా పూర్తయింది. మరోవైపు ఓఎంఆర్ ఇమేజింగ్ పత్రాలు కూడా అభ్యర్థుల కోసం వెబ్సైట్లో అందుబాటులో ఉంచారు. ఈ రెండు మూడు రోజులు లేదా జూలై ఫస్ట్ వీక్లో ఫలితాలు వెలువడే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. అయితే ఈసారి మెయిన్స్ కు ఏ నిష్పత్తిలో ఎంపిక చేస్తారనే దానిపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. Group 1 మెయిన్స్ పరీక్షలో ఆరు పేపర్లు ఉంటాయి. ప్రతి పేపర్ను మూడు గంటల వ్యవధిలో నూట యాభై మార్కులకు నిర్వహిస్తారు. మెయిన్ పరీక్షలు ప్రతిరోజు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు జరుగుతాయి. మెయిన్స్ పరీక్ష ఇంగ్లీష్, తెలుగు, ఉర్దూ భాషల్లో మాత్రమే ఉంటుంది. మెయిన్ పరీక్షలో జనరల్ ఇంగ్లీష్ తప్ప మిగిలిన పేపర్లను అభ్యర్థులు ఎంచుకున్న భాషల్లో రాయాల్సి ఉంటుంది.